శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అందరికీ కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మే నెల పదహారో తారీఖు తదనంతరం నుంచి కూడా రాహు కేతు యొక్క స్థానాలు అనేటువంటివి మారడం జరుగుతూ ఉంటాయి. ఇందులో అసలు నవగ్రహాల్లో అత్యంతమైనటువంటి గ్రహాలుగా ఈ రాహుకేతువుల్ని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. రాహువు కేతువు సంచారంలో మారడం వల్ల అకాల సర్ప దోషాలు కానీ లేదా వివాహం ఆలస్యం అవడం కానీ ఇటువంటి వ్యవస్థలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అయితే ఇక్కడ రాహు అనేటువంటి గ్రహము ఒక స్థానం నుంచి మా మారి కేతు వేరే స్థానానికి మారేటువంటి వ్యవస్థ మే పదహారు తర్వాత నుంచి కూడా జరుగుతూ ఉంటుంది. ఈ రాహుకేతువులు ఇరువురు కూడా సర్పానికి సంబంధించిన వ్యవస్థ నడపడము, జ్ఞానానికి, అదేవిధంగా నరాలకి, వెన్నుముకలో ఉన్నటువంటి అత్యంత సున్నితమైనటువంటి నర వ్యవస్థకి సంబంధించినటువంటి గ్రహాలుగా శాస్త్రయుక్తంలో చెప్పబడుతుంది. జ్ఞానం ప్రబోధించాలి అన్న కేతు గణము అనేటువంటి వ్యవస్థలో మనం తెలియజేస్తూ ఉంటాం. ఇక్కడ రాహువు కేతువు అనేటువంటిది మే పదహారో తారీఖు తదనంతరం నుంచి మారడం వల్ల కొన్ని జాతకులకు అదృష్టం కలిసి రావడము, కొంతమందికి అపమృత్యువులు అనేటువంటివి ఏర్పడము, కొంతమంది ఆర్థికంగా నలగడము, మరికొంతమందికి ఆర్థికంగా లాభపడము అనేటువంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మే పదహారు తర్వాత జరుగుతుంది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా, వ్యవస్థపరంగా, శాస్త్రయుక్తంగా తెలియజేయడం అనేటువంటిది మీకు ప్రయత్నిస్తూ చేస్తూ ఉంటాను. ఇందులో నవగ్రహాల్లో మనం రాహువు కేతువు అనేటువంటి రెండు గ్రహాలు. ఇందులో రాహువు అనేటువంటిది నైరుతి భాగంలోను, కేతువు వాయువ్య భాగంలోనూ ఉంటుంది. ధన ధాన్య అభివృద్ధి చెందడానికి దినదిన ప్రవర్ధమాన రాజభోగాలు కూడా మనం ఉచితమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ రాహుకేతువులు దోహదపడుతూ ఉంటాయి. ఈ రాహుకేతువుల్లో రాహు యొక్క స్థానం కేతువుని అనుసరించుకుంటూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కేతు గణము నవగ్రహాల్లో తొమ్మిదవ గ్రహంగా తన యొక్క సంచారణ మారుస్తూ జాతకంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్నింటినీ కూడా మార్పు చెందుతూ జరుగుతుంది. కేవలము కేతువు తన యొక్క స్థితిని మార్చడం వల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి, ఈ మే నుంచి జూన్ వరకు కూడా వాతావరణంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం కూలంకషంగా చక్కగా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం. ఇందులో మొట్టమొదటిగా మేషరాశి వారి దగ్గరికి వచ్చే
తదనంతరము తులారాశి వారికి రాహుకేతువులు అనేటువంటి వారు మే పదహారు నుంచి మారడం వల్ల తులారాశి వారికి ఆకస్మిక ధనం అనేటువంటిది లభిస్తుంది. మీ ప్రమేయం లేకుండానే పక్కవారి యొక్క గుర్తింపు అనేటువంటిది మీకు వచ్చేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. అది మీకు సంబంధం లేని విషయమైనా సరే మిమ్మల్ని పొగడుతో ముంచి మిమ్మల్ని మాత్రం ఒక మాస్క్గా పెట్టుకుని వారు పనిచేస్తూ ఉంటారు. బినామీ అయ్యేటువంటి అవకాశం తులారాశి వారికి మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు జరుగుతుంది. గర్భిణీ స్త్రీలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలమ్మా. మీ యొక్క శిశువు పేగు మెల్లో వేసుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి తులారాశిలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీరు ఖచ్చితంగా సాయం సంధ్య వేళ అంటే నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఆరు గంటల నలభై రెండు నిమిషముల వరకు కూడా మేధా దక్షిణామూర్తిని చూస్తూ మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని మీరు వినగలిగితే ఆ యొక్క గండం నుంచి గట్టెక్కుతారు. తులారాశి వారికి రాహుకేతువులు సంచరించడం మారడం వల్ల మే పదహారు నుంచి కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఏర్పడేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు అనేటువంటివి తలెత్తడం కామన్గా జరుగుతుంది. ధనంగా ధనం విషయం దగ్గరికి వచ్చేసరికి అమ్మయ్య క్రిత నెల కంటే ఈ నెల ఒక రెండు రూపాయలు ఎక్కువ చూడగలిగాను, నా కష్టానికి ఎక్కువ ధనం వచ్చింది, ఇలాగే నేను కొనసాగితే కనుక బాగుంటుంది నా జీవితం అనేటువంటి ఆలోచన తులారాశి వారికి ఈ మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు కూడా ఈ రాహుకేతువుల సంచలనం వల్ల జరుగుతుంది. తులారాశి వారు కుదిరితే కనకాంబరాలతో కనకాంబరాలతో కాలభైరవుడికి అర్చన చేయడం మంచిది. కాలభైరవ స్వామికి శనివారం కానీ, మంగళవారం కానీ, లేదా గురువారం కానీ ఈ మూడు రోజులు కనకాంబరాలతో కాలభైరవాష్టకం చదువుతూ మీరు స్వామివారికి పుష్పాలు అర్చన చేయగలిగితే మీరు ఇప్పుడు ఏదైతే స్థితిని మార్చుకున్నారో ఆ స్థితి అలా కొనసాగేటువంటి అవకాశం, మీ పేరు చెడిపోకుండా. నెంబర్ వన్ అవ్వడం పెద్ద కష్టమేం కాదండి, కానీ నెంబర్ వన్ అయిన తర్వాత ఆ స్థితి నుంచి కింద పడిపోకుండా నిలబడేటువంటి వ్యవస్థ కాలభైరవ స్వామి వారు మీకు కనకాంబరాలతో అర్చన చేయడం వల్ల ఇస్తారు. కావున ఈ తులారాశి వారు కనకాంబరాలతో కాలభైరవుని ధ్యానం చెయ్యండి, మంచి ఫలితాలు అనేటువంటివి ఏర్పడతాయి. కేవలము నక్షత్రాలు తెలిసిన వారు మాత్రము, నక్షత్ర పాదములు రాశి తెలిసిన వారు మాత్రము బుట్టే సిద్ధాంతి గారు అనుసరించిన దాన్ని అనుసరించి నా మేధా సంపత్తును ఉపయోగించి నేను ఈ ఫలితాలను మీకు తెలియజేయడం జరిగింది. ప్రతి నెల కూడా ఇదే విధంగా రాశి సంచరణ అనేటువంటిది మారుతూ ఉంటుంది. ప్రతి నెల నెల కూడా మన మన రోజు మన శరీరంలో ఏవైతే మార్పులు రోజు జరుగుతున్నాయో అదేవిధంగా జాతకం అనేటువంటిది ప్రతి నెల నెల కూడా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. కావున ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క రాశి పరిజ్ఞానాన్ని అనుసరించుకుని మీకేదన్నా సందేహాలు ఉంటే నా ఫోన్ నెంబర్కి మీరు సంప్రదిస్తే నేను దానికి సమాధానం అనేటువంటి చెప్పడం జరుగుతుంది. ఇది కేవలము మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు మాత్రం ఇచ్చినటువంటి జాతక పర్యంతం మాత్రమే. పరమేశ్వర అర్పణమస్తు.